మన ఈ ప్రాంగణంలో 11 డేస్ కూడా ఎంతో సర్వీస్ ఇచ్చారు. ఆరోగ్యపరంగా అందరికన్నా ఎక్కువ సర్వీస్ చేసింది అయితే మాత్రం ఆ మేడం గారే. మరి ఆ మేడం గారి మాటల్లో విందాం. Please welcome madam, doctor Indira గారు.
ధ్యానాభిలాషులందరికీ నా ధ్యాన వందనాలు. నా ప్రియతమ గురువు, నా దైవము, నా భర్త, నా పిల్లలు, నా తండ్రి, నా తల్లి అన్నీ అయిన పత్రిసారికి నేను తల వంచి నా శతకోటి వందనాలు తెలుపుతున్నాను. ఈరోజు నేను ఇంత హ్యాపీగా ఉండడానికి ముఖ్య కారకుడు పత్రిసారు. నా పేరు ఇందిరా అండి. నేను ప్రొఫెషనల్గా గైనకాలజిస్టును. నేను కర్నూలు మెడికల్ కాలేజ్ గైనిక్ డిపార్ట్మెంట్లో హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్గా 8 సంవత్సరాలు వర్క్ చేసి అక్కడ నుంచి రిటైర్డ్ అయ్యి ప్రస్తుతము మల్లారెడ్డి మెడికల్ కాలేజ్ ఫర్ ఉమెన్లో professor and head of the డిపార్ట్మెంట్గా పనిచేయుచున్నాను. మీకు చాలామందికి అనుమానం వచ్చింటుంది, ఒక గైనకాలజిస్ట్ ఏంది ధ్యానం. ముఖ్యంగా మీకు తెలుసు, డాక్టర్సు చాలామంది ధ్యానం అనే వర్డ్స్ తెలియదు వాళ్ళకి, తెలిసినా కూడా దాన్ని అంత తొందరగా నమ్మరు. కానీ నా జీవితమే డాక్టర్స్కి అందరికీ కూడా ఒక ఎగ్జాంపుల్. నేను ఏ విధంగా ఈ ధ్యానంలోకి వచ్చాను, ఏ విధంగా బెనిఫిట్ అయ్యాను అనే విషయాలు మీకు తెలియాలి. 1999లో మొట్టమొదటి ధ్యాన మహాయజ్ఞం కర్నూలులో మున్సిపల్ గ్రౌండ్స్లో జరుగుతున్నది. ఆ టైంలో నాకు కొన్ని ఇన్సిడెంట్స్ జరిగాయి. నేను నా ఫ్రెండ్ ఇద్దరు కూడా ఈ ధ్యాన మహాయజ్ఞం అంటే మనకి ముందు నుంచి కూడా ఒక విధమైనటువంటి ఇంప్రెషన్స్, యజ్ఞం అంటే దాంట్లో నెయ్యి అవి ఇవి వేయాలి, ధ్యాన యజ్ఞం ఏంటి చూస్తామని గ్రౌండ్కి వెళ్ళాను. అక్కడ పత్రిసారిని సీనియర్ పిరమిడ్ మాస్టర్ అయిన శ్రీ మధుమోహన్ గారు నాకు పరిచయం చేశారు. ఈమె మా పిన్ని హాస్పిటల్లో వర్క్ చేస్తున్నారు అని. సార్ దగ్గర కూర్చున్నాను. ఆయన ఒక 2 మినిట్స్ నన్ను చూస్తూనే ఉన్నారు నా కళ్ళలోకి. ఆ తీక్షమైనటువంటి ఆ కను చూపును నేను భరించలేకపోయినాను. స్లోగా నా కళ్ళు అసలు వాలిపోయాయి అన్నమాట. ఆ క్షణంలో నాకు ఏం జరిగిందో తెలియదు. ఇంటికి వెళ్ళిపోయాను. దానికంటే ముందు కొన్ని చిన్న ఇన్సిడెంట్స్లు జరిగాయి, మీకు చెప్పాలి. నేను ఒక బిజినెస్ కోసము ఒక 50 లక్షల రూపాయలు 99లో ఒక వ్యక్తికి ఇచ్చాను. అది రాత్రి సమయము, బాండు రాసుకోవడానికి కూడా టైం లేదు. ఆ వ్యక్తి వెళ్ళిపోయాడు. సరే రేపు ఉదయం రాసుకుందామని మానేశాను. తర్వాత ఏమైంది, ఆ వ్యక్తి వేరే చోటుకి వెళ్ళాల్సి వచ్చింది. కానీ ఆ వ్యక్తిని ఎవరో హత్య చేశారు, ఆ డబ్బంతా కొట్టేసి. ఆ విషయం తెలిసిన తర్వాత నేను కొంచెము డిప్రెషన్కి లోనయ్యాను. ఎందుకంటే అది ఎంతో హార్డ్ మనీ, ఒక బిజినెస్ కోసం పెట్టాలనుకో, ఎస్పెషల్లీ ఒక మెడికల్ కాలేజ్ కోసం ఇచ్చానమాట ఆ టైంలో. సరే అని బాధపడి కామ్గా డిప్రెషన్లో ఉండే టైంలో నేను ఒక షాప్కి వెళ్తే ఆ షాపులో నాకు ఒక మిర్రర్ కింద ఒక కొన్ని వర్డ్స్, కొన్ని సెంటెన్స్లు కనిపించాయి. దాంట్లో ఏముందంటే, ఏదైనా సరే నీవు ఈ లోకంలోకి వచ్చినప్పుడు ఏం తీసుకుని వచ్చావు, ఈ లోకం నుంచి వెళ్ళిపోయినప్పుడు ఏం తీసుకెళ్తున్నావు, ఈరోజు ఏదైతే నీది అనుకుంటున్నావో అది నిన్నటికి ఒకరు వేరే వాళ్ళ సొత్తు, ఈరోజు నీది, రేపు ఇంకొకరు కాబోతుంది. దాని గురించి చింత ఎందుకొని షిరిడి సాయిబాబా కొన్ని వాక్యాలు నన్ను బాగా అట్రాక్ట్ చేశాయి. అప్పుడు అనుకున్నాను, ఓకే, నేను గత జన్మలో ఎవరిదో డబ్బు కొట్టేశాను, ఈ జన్మలో నేను దాన్ని రీపే చేసేసాను, సో దాని గురించి ఆలోచించకూడదని అట్లాగే ఉండిపోయాను. దాని గురించి ఒక క్షణం కూడా ఆలోచించలేదు. కరెక్ట్ ఆ సమయానికే నాకు యోగానంద సత్సంగ్ అనే సంస్థ నుంచి ఒక చక్కటి మ్యాగజైన్ వచ్చింది, స్పిరిచువల్ మ్యాగజైన్. నేను దాన్ని సబ్స్క్రైబ్ చేయలేదు, కానీ నా కరెక్ట్ అడ్రస్కి వచ్చింది. అది ఇంగ్లీష్ మ్యాగజైన్. అది చదువుతూ ఉంటే కొన్ని సెంటెన్స్లు నన్ను బాగా అట్రాక్ట్ చేశాయి. అందులో ఏముందంటే, the soul the form of God within you. భగవంతుడు ఆత్మరూపంలోనే నీలోనే ఉన్నాడు. నువ్వు మరి బయట దేనికోసం వెతుకుతున్నావు, ఎందుకు పుణ్యక్షేత్రాలు చేస్తున్నారు? మీలో ఉండే భగవంతుని మీరు చూసుకోవాలి. రెండో సెంటెన్స్ ఏమంటే, if you do delay doing meditation for 5 minutes, you are wasting decades in your life. అంటే నీవు ఈ జీవితంలో 5 నిమిషాలు ధ్యానం చేయడం ఆలస్యం చేస్తే నీ జీవితంలో ఎన్నో దశాబ్దాలు వేస్ట్ అయిపోతున్నాయి.
అది నన్ను చాలా అట్రాక్ట్ చేసింది. అవును, నా ఇమ్మీడియట్ కర్తవ్యం నాకు గుర్తొచ్చింది, నాకు ధ్యానం చేయాలి అనే మెసేజ్ ఈ బుక్ ద్వారా వచ్చింది. అప్పటికే నేను I was very happy in the life. మా హస్బెండ్ కర్నూలులో జడ్జిగా ఉన్నారు, ఇంటి నిండా పని మనుషులు, మనీకి ఏమీ లోటు లేదు, మంచి ప్రాక్టీసు, పిల్లలు బాగా చదువుతున్నారు. కానీ నాకు ఎప్పుడు అనిపించేది, ఇది కాదు నేను కోరుకున్న లైఫ్, ఏ మాత్రము నాకు తృప్తి లేకుండా ఉండేది లైఫ్లో. ఇది కాదు, నాకు ఏదో కావాలి, ఏదో కావాలని. ఆ ఏదో కావాలనేది 1999లో పత్రి సార్ ద్వారా నాకు లభించడం జరిగింది. అదే మనకి ఈ ధ్యానం. ప్రతి ఒక్కరు కూడా మనకు ఎన్నో అవార్డులు, ఎన్నో ఏ పొజిషన్లో ఉండనియండి, ఏ సీఎం కానీ, పిఎం కానీ, ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ, వాళ్ళందరూ కూడా ఒక ధ్యానుల కంటే తక్కువ స్పిరిచువల్ నాలెడ్జ్లో ఉన్నారని మనకి అర్థమవుతుంది. సో మన జీవితంలో మనము మన కోసము మనము ఇచ్చుకుండే ఒక గొప్ప బహుమతి ఈ ధ్యానంలో ప్రవేశించడమే. ఆ బహుమతిని మనము హైయెస్ట్గా రీచ్ అవ్వడానికి ట్రై చేయాలి. ఇది సామాన్యమైనటువంటి విషయం కాదండి. ఈ ధ్యానం అనేది ఎన్నో గత జన్మల యొక్క మంచి సంస్కారం, పాజిటివ్ బ్యాలెన్స్ ఉంటే తప్ప ఎవ్వరికి ఇది లభించదు. ఒక్క తూరి దీంట్లో మనం ఎంటర్ అయినాక మనము దీంట్లోనే హైయెస్ట్గా రీచ్ అవ్వడానికి ప్రతి ఒక్కరూ ట్రై చేయాలని నా విజ్ఞప్తి. ఇంకా ఈ మెడిటేషన్ వల్ల నేను కరెక్ట్గా ఈ ఇన్సిడెంట్స్ అన్నీ జరిగిన తర్వాత 2000 సంవత్సరంలో అర్ధరాత్రి టైంలో నేను ధ్యానంలో కూర్చున్నాను. మొట్టమొదటి నా ధ్యాన సాధన అలా మొదలై 5-6 గంటలు గడిచిపోయింది. నాకు అసలు ఏమీ గుర్తులేదు, కళ్ళు మూసుకోవడం ఒక్కటే గుర్తుంది. అందులో అత్యద్భుతమైనటువంటి అనుభవాలు ఎన్నో ఎన్నో జరిగాయి. నాకు ఆ మొట్టమొదటి ధ్యాన అనుభవం ఏమంటే, నేను ఒక ఎంటీ గ్లాస్ తీసుకొని ఊరంతా పరిగెత్తున్నాను. ఎందుకు పరిగెత్తున్నానో తెలియదు. పరిగెత్తి పరిగెత్తి ఒక ఇల్లు కన్స్ట్రక్షన్ జరుగుతుంది, అందులోకి ప్రవేశించి లోపలికి వెళ్తే ఒక వ్యక్తి ఒక దిమ్మ మీద కూర్చొని ఉన్నారు. చాలా ఓల్డ్ మ్యాన్ ఆయన, చినిగిపోయిన గుడ్డలు వేసుకున్నారు. అక్కడికి వెళ్ళి ఆయన కాళ్ళ దగ్గర కూర్చున్నాను. ఆయాసంతో పరిగెత్తి పరిగెత్తి కొద్దిసేపు అయిన తర్వాత ఆయన, అమ్మ నీ బొటన వేలు అక్కడ ఒక బొటన వేలు కనిపించింది. ఈ వేలు చూడు, ఆయన బొటన వేలు ఇంకొక బొటన వేలు మీద పెట్టారనమాట. ఈ రెండు సపరేట్ చేయడానికి ట్రై చేయన్నాడు. నేను ఆయన మొహం కూడా చూడలేదు. బలవంతంగా రెండు చేతులతో రెండు బొటన వేలును సపరేట్ చేయడానికి ట్రై చేస్తే అవి సపరేట్ అవ్వలేదు. స్వామి నా చేత కాలేదు అన్నాను. తర్వాత ఆయన ఒక మెసేజ్ ఇచ్చినారు, దుఃఖరహితమే జన్మరాహిత్యము. నాకు అంత అప్పుడు బాగా అర్థమయ్యేది కాదు. దీని యొక్క అర్థం చెప్పండి అన్నాను. అప్పుడు అన్నారు, ఎవరైతే ఈ జీవితాన్ని దుఃఖరహితంగా చేసుకుంటారో వారికి ఈ జన్మ ఆఖరి జన్మ. మరి నాకెందుకు చెప్తున్నారు అన్నాను. నువ్వు చిన్నదానికి కూడా బాధపడతావు, ఆ దుఃఖరహితంగా ఈ జీవితాన్ని చేసుకో, అదే నీకు కావలసిన గోలు రీచ్ అవుతుంది అని చెప్పారు. అప్పుడు నేను సరే అని ఆ ధ్యానం అయిపోయింది. 5-6 గంటల తర్వాత మళ్ళీ ఆ రోజు జనవరి 1 2000లో టెంపుల్కి వెళ్ళాను. పోయి చూస్తే అక్కడ షిరిడి సాయిబాబా విగ్రహం ఉంది. నేను ఏ వ్యక్తినైతే ధ్యానంలో చూస్తానో ఆయనే ఈయన అని అప్పటి వరకు నేను ఆయన మొహం కూడా చూడలేదు ధ్యానంలో. అంటే ప్రతి ఒక్కరికి బాబా గారి దర్శనము తప్పనిసరిగా ధ్యానం ప్రారంభంలో జరుగుతుంది. తప్పనిసరిగా మెసేజ్లు కూడా మీరు రిసీవ్ చేసుకుంటారు. ఈ విధంగా నా ధ్యాన ప్రచారం, నా ధ్యాన ప్రయాణం మొదలైంది. ఇప్పటి వరకు కూడా ప్రతిరోజు నేను ధ్యానం చేయంది బయటికి రాను. నేను ఒక డెసిషన్ తీసుకున్నాను. ఏ రోజైతే నేను ధ్యానం చేయలేదో ఆ రోజు నేను సూర్యుని చూడకూడదు అని చెప్పేసి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ప్రతిరోజు ధ్యానం చేస్తూనే ఉన్నానండి. We will continue it later. Thank you very much for giving this opportunity.